ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఇదే బల్స చెట్టు. బల్స చెట్టు మొత్తం చూడండి, పచ్చగుండే బలసకాయలు మాగితే నల్లగా అవుతాయి. బలసకాయలు మాగితే నల్లగా అవుతాయి. మొత్తం బలసకాయలు మీరు చూస్తున్న మొత్తం మొత్తం బలస చెట్టు. బలస చెట్టు మొత్తం చూడండి. ఇవి మాగితే నల్లగా అవుతాయి, పింక్ కలర్లో వస్తాయి, బ్రౌన్ కలర్లో అవుతాయి, అంటే వంకాయ కలర్లో వస్తాయి మాగితే. అప్పుడు తిన్నప్పుడు తీయగా ఉంటాయి. ఈ పచ్చగా ఉండేవి పాకానికి వచ్చినాయి, పసుపు పచ్చగా ఉండేవి. ఇంకా పచ్చిగా ఉంటాయి, అవి పాకానికి రాని. ఇక్కడ ఉండేవి చూడండి, పసుపు పచ్చగా ఉండేవి చూడండి, ఇయే పాకానికి రాని పచ్చిగా ఉండయి బలసకాయలు. కనపచ్చే బలసకాయలు పచ్చగా ఉండయి, మాగలే. ప్రతి ఒక్కరూ నేను బలసకాయల చెట్టు గురించి చూపించాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ బలసకాయలు చూశారుగా, ఇవే బలసకాయలు. ఇవి ఇదంతా బలస చెట్టు, ఇదంతా బలస చెట్టు, ఇవన్నీ బలసకాయలు. పచ్చ పసుపు పచ్చగా ఉన్నాయి. మన ఛానల్ నచ్చినట్టయితే మూల వెంకటేశ్వర రెడ్డి, మూల వెంకటేశ్వర రెడ్డి 4 ఛానల్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.